మాకు కూడా అవకాశం ఇస్తారా? మీరే చేయండి.
చంద్రన్న పక్కకు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వెంకటగిరి శాసనసభ్యులైనటువంటి శ్రీ కురుగుండ్ల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎంపీటీసీ సభ్యులకి, సర్పంచులకి, అధికారులకి, అనధికారులకి, మీడియా మిత్రులకి, నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొట్టమొదటిగా జరుపుకున్న తొలి సర్వసభ్య సమావేశము. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మన MLA గారైనటువంటి శ్రీ కురుగుండ్ల రామకృష్ణ గారు ఇచ్చేశారు. ఏదైనా మన మండల సమస్యలున్నా సార్ గారితో మనము వాటిని పరిష్కరించి మన మండలాన్ని అభివృద్ధి ప్రదంగా నడిపిస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు. మొదటిగా
ఈనాటి సాధారణ సర్వసభ్య సమావేశంలో ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటి ఎగ్జిక్యూషన్ ఆఫ్ వర్క్స్, వర్కులు చేపట్టడము, అలాగే వాటి యొక్క మెయింటెనెన్స్, ఇలా రెండు భాగాలుగా ఉంటుంది. మొదటగా ఎగ్జిక్యూషన్ పార్ట్లో మనకి ముఖ్యంగా జల్ జీవన్ మిషన్ అనే గ్రాంట్ ద్వారా మనకి చాలా వర్కులు జరుగుతున్నాయి. ఆల్రెడీ చాలా వరకు ఎగ్జిక్యూట్ చేస్తున్నాము. మన మండలంలో మొత్తం జల్ జీవన్ మిషన్ గ్రాంట్ ద్వారా 152 వర్కులు ఇప్పటి వరకు శాంక్షన్ అయినాయి. మొత్తము 16 కోట్ల 78 లక్షలకి ఈ 152 వర్కులు శాంక్షన్ అవ్వడం జరిగింది. అందులో ఇప్పటి వరకు ఎగ్జిక్యూట్ చేసినవి 51 వర్కులు మాత్రమే. 51 వర్కులకు గాను 3.46 క్రోర్స్కి మనకి ఎగ్జిక్యూషన్ అయిపోయింది. ఇంకా బ్యాలెన్స్ 101 వర్క్స్ మనకి మిగిలి ఉన్నాయి. అంటే లేఅవుట్ల వర్క్లు అయితేనేమి, మామూలు ఊళ్ళల్లో చేసే వర్క్లు అయితేనేమి, అన్నీ కలిపి వర్క్స్
ఏదైనా టెండర్స్ కానీ డైరెక్ట్గా ప్రొసీజర్ కింద కానీ పెడితే ఇంకా అవి మనం
మన మండలం వరకే సార్.
సార్, అవును సార్, అవును
స్టేట్ వైడ్ ఇదే పాలసీలో ఉన్నాయి సార్.
అవును సార్, ఈ మూడే సార్.
పంచాయతీల యొక్క పాత్ర ఈ మెయింటెనెన్స్లో మనకి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఒక వర్క్ ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మనం పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. చేస్తే అది వాళ్ళ యొక్క ఆస్తిగా వెళ్ళిపోతుంది. సో నెక్స్ట్ మనకి గ్రాంట్ కమిషన్ ద్వారా వచ్చేటువంటి ఫండ్స్ ద్వారా ఈ ఆస్తులన్నింటిని కూడా మెయింటైన్ చేసుకోవాలి. ఈ వీటిలో ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో మనకి స్కీమ్స్, పీడబ్ల్యూఎస్ స్కీమ్స్, అలాగే MPWS schemes, direct pumping schemes ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీ కిందకు వస్తాయి అన్నమాట. పీడబ్ల్యూఎస్ స్కీమ్స్లో మనకి ఓహెచ్ఎస్ఆర్స్ ఉంటాయి. సో ఈ ఓహెచ్ఎస్ఆర్స్ రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలి. 15 డేస్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా క్లోరినేషన్ చేయాలి. అలాగే గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి సైడ్ మురుగు కాలువలు క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా పంచాయతీ సెక్రటరీలు మీకున్నటువంటి ఫండ్స్ను బేస్ చేసుకొని ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు మనకి స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేటువంటి ప్రోగ్రాం జరుగుతూ ఉంది. మనకి ఆగస్టు నెలాఖరు వరకు కూడా ఈ క్యాంపెయిన్ జరుగుతుంది. ఈ క్యాంపెయిన్లో ముఖ్యంగా చేయాల్సింది ఆర్డబ్ల్యూఎస్ సోర్సులు అయితే ఎక్కడైతే ఉన్నాయో, గ్రామ పంచాయతీ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవన్నీ కూడా పరిశుభ్రంగా పెట్టుకోవాలి. చుట్టూ క్లీన్ చేసుకోవాలి, ఓహెచ్ఎస్ఆర్ చుట్టూ క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కంపల్సరీ చేయండి. అలాగే మనకి హ్యాండ్ పంప్స్ అన్నీ కూడా మండల పరిషత్ ఆస్తులు. సో హ్యాండ్ పంపులు ఎక్కడన్నా రిపేర్స్ ఉంటే వెంటనే పంచాయతీ కార్యదర్శులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఖచ్చితంగా తెలియజేయండి. ఇమీడియట్గా వాటిని మాకు బోర్ మెకానిక్ ద్వారా అన్నీ కూడా రిపేర్ చేయిస్తాము. మన మండలంలో ప్రస్తుతానికి ఒక 6 రిపేర్లు ఉన్నాయి. వాటికి మెటీరియల్స్ ఇమీడియట్గా మీరు తీసుకునేసి మండలం నుండి తీసుకునేసి ఖచ్చితంగా రిపేర్ చేయించండి.
ఏదైనా త్రాగునీటి సమస్య ఉన్నా కూడా ఆర్డబ్ల్యూఎస్ఏఈ గారికి మీరు వెంటనే చెప్పి 24 అవర్స్లో ఏదైనా తాగునీటి సమస్య ఉంటే ప్రతి ఒక్కరూ కూడా చొరవ తీసుకొని గ్రామంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని సర్పంచులకి అలాగే సెక్రటరీకి కూడా విన్నవించుకుంటున్నాను. అలాగే ఇప్పుడు హౌసింగ్ శాఖ ద్వారా చేపడుతున్న కార్యక్రమాలపై సమీక్ష.
ఈరోజు మనకు సార్ వచ్చినారు. మా సార్ దృష్టికి తీసుకొచ్చేది ఏమంటే సార్, గతంలో మనకు ఇల్లు శాంక్షన్ అయినాయి సార్. పేదోళ్ళు ఇల్లు కట్టుకోపోవడానికి కారణాలు ఏమంటే వాళ్ళకు పొజిషన్ సర్టిఫికేట్ రాలేదు సార్. అవి మేతపురం కానీ తర్వాత వచ్చి అవి ఫారెస్ట్ ల్యాండ్ ఏమని కొన్ని కారణాలు. అవును మేడం, అవి అది సార్ మన వెంకటగిరిలో ఉన్నారు సార్. అవును సార్, మేడం దృష్టికి తీసుకెళ్ళి వెంకటగిరిలో సార్. కాదు కాదు సార్, గ్రామాల్లో సార్, గ్రామాల్లో సార్, ఆ గ్రామాల్లో ఉన్నాయి సార్. అవి అవి కాస్త ఇంతకుముందు ఇస్తున్నారు సార్ పొజిషన్ సర్టిఫికేట్లు, తమరు పీరియడ్లు ఇప్పించారు, అవన్నీ అయిపోయినాయి సార్. ఈ గవర్నమెంట్ పాత గవర్నమెంట్లో ఈ పొజిషన్ సర్టిఫికేట్స్ రాక చాలా ఇల్లు మంజూరైనా కూడా కట్టుకోలేకపోయారు సార్ పేదవాళ్ళు. అది ఎంపీపీ గారి దృష్టికి తీసుకొచ్చాం సార్. అది మీ దృష్టికి కూడా తీసుకొస్తాం సార్. ఈ పొజిషన్ సర్టిఫికేట్ వస్తే చాలా వరకు మనం ప్రోగ్రెస్లో తీసుకురావచ్చు సార్. మనకు ముఖ్యంగా ఇప్పుడు సార్.
ఇల్లు కట్టుకోవాలంటే ఏదో గ్రామం దగ్గరలో ఉండి అటువంటి సైట్లు అయితే కట్టుకుంటారు. మీరు ఏదో శ్మశానాల్లోనో ఎక్కడో ఇస్తే ఎందుకు కట్టుకుంటారు ఇల్లు చెప్పండి?
అవి సార్ అది ఒక జంగాలపల్లిలో జరిగింది సార్. ఇది దానికి ఏమంటే అది ప్రజెంట్ అది పాత అఫీషియల్స్ చేసిన సార్. అది దానికి ఏమైనా క్యాన్సిలేషన్ చేసి ప్రపోజల్స్ కొత్తవి పెట్టిస్తాం సార్. దానికి సైట్ ఐడెంటిఫికేషన్ కూడా చేస్తున్నాం సార్. అది
మా టైంలో అయితే ఎక్కడైతే హౌసెస్ ఉన్నాయో ఆ పరిసర ప్రాంతాల్లోనే ఇవ్వమని చెప్పాం, ఇచ్చాం.
అదే సార్.
మన ఈ గవర్నమెంట్ వచ్చి ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత శ్మశానాల్లో ఇచ్చారు. ఎవరు కట్టుకుంటారు ఇల్లు?
జంగాలపల్లి
చెరువుల్లో, శ్మశానాల్లో, ఇట్లాంటి దగ్గరలోనే ఇచ్చారు. కాబట్టి అవన్నీ తీసేసి ఎక్కడైతే మనం దగ్గరలో వాళ్ళకి అనుకూలంగా ఉంటుందో చూసి చేయాలి. అది ఎంఆర్ వచ్చిన తర్వాత మాట్లాడతాం, తర్వాత అది ఏర్పాటు చేస్తాం.
మనం మాట్లాడారు. ముఖ్యంగా మనకు ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక 385 ఇళ్ళు జరుగుతున్నాయి. అవి వివిధ దశల్లో నిర్మాణం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చిన వాటికి 1,80,000 ఇస్తున్నాం. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్లో స్టార్ట్ అయిన అర్బన్ హౌసింగ్ కూడా 2,80,000 రూపాయలు ఇస్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎన్ఆర్జిఎస్ పేమెంట్ కూడా టైఅప్ చేశారు మనకు. ఎవరైతే NRGS job card job holders లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఇప్పుడు మన సార్ దృష్టికి తీసుకొస్తే ఆ ఎన్ఆర్జిఎస్ పేమెంట్ కూడా వాళ్ళకు స్టేజ్ వైజ్గా కాంపన్సేషన్ వాళ్ళకు వస్తుంది. కాబట్టి అది కూడా మనం చేసుకునే వెసులుబాటు కూడా కల్పిస్తున్నారు. పోతే కొత్తగా మనకు ఇల్లు కావాలని లాస్ట్ మేడం అడిగిన సభలో కొత్త ఇళ్ళకు 194 ఇళ్ళు మనం డిపిఆర్ చేసాం మేడం. లాస్ట్ మీటింగ్లో మీరు జరిగిన ఇల్లు ఇచ్చిన వాటికి అన్నిటికీ డిపిఆర్ చేసి పంపించున్నాం. అవి కూడా శాంక్షన్ వస్తాయి మేడం. అవి అంటే
3,60,000 ఇల్లు అవుతుంది.
లేదు సార్, కావడం లేదు సార్, కావడం లేదు సార్. సార్ ఇప్పుడు గతంలో టీడీపీ హయాంలో 2,50,000 ఇచ్చారు సార్. అది ఇప్పుడు మాత్రం 1,80,000 ఇచ్చారు సార్. 2,50,000,
అంటే 2,50,000 ఇచ్చాము మనం అప్పుడు,
2,50,000 ఇచ్చారు సార్. ఇప్పుడు 1,80,000 సార్ మనం వస్తుంది.
అంటే తగ్గించారు.
తగ్గించారు సార్,
అంటే 80,000 70,000
70,000
70,000.
తగ్గించారు.
కాస్ట్ ఏమో పెరిగినాయి, వస్తువులు కాస్ట్ ఏమో పెరిగినాయి.
సర్లే, ఆ డబ్బులు ఇసుక కూడా సరిపోయాడు అనుకుంటా.
సార్ అప్పుడు మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు సార్ దృష్టికి తీసుకెళ్లారు సార్. ఫస్ట్ మీటింగ్ జరిగింది సార్ ఇది. ఈ సార్
ఇసుక ఫ్రీగా ఇస్తున్నాం, అర్థమైందా? అట్లీస్ట్ వాళ్ళకి ఒక 4 lakhs వరకు ఇస్తేనే ఇల్లు కట్టుకుంటాం.
ఎస్ సార్. సార్ మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా వెళ్తే సార్ యూనిట్ కాస్ట్ మీద కూడా పెంచి ఆ ఇచ్చిన ఇళ్లకు డిపిఆర్ పంపించినాము, అవి వస్తాయి.
పోయేసిరా.
ఇకపోతే ఇవాళ గౌరవనీయులైన మన శాసనసభ్యులు వచ్చున్నారు కాబట్టి ఎంపీటీసీలు సర్పంచ్లకు కూడా మనవి, మన ఊర్లో ఇంకా ఇల్లు శాంక్షన్ కాకుండా ఉండే వాళ్ళకు కూడా అప్లికేషన్లు మీరు ఇస్తే అవి కూడా మనం శాంక్షన్ చేయించుకునే అవకాశం ఉంది కాబట్టి సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాము.
మళ్ళీ చేస్తాను, మా ఎంపీడీ వస్తాను సార్.
ఇకపోతే మనకు గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉచిత పాలసీ, ఇసుక ఉచిత పాలసీ కింద తీసుకొచ్చున్నారు. ఇసుక కూడా మనకు ప్రభుత్వం ఇల్లు కట్టుకునే వాడికి ఉచితంగా ఇసుక ఇస్తాం. గతంలో ఏమంటే ఒక టన్ను 875 రూపాయలు గవర్నమెంట్ కొని ఇచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఒక ఇసుక ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి పేదవాళ్ళకు ఒక 10,000 నుంచి ఒక 15,000 రూపాయలు దీనివల్ల లబ్ధి పొందడానికి కూడా అవకాశం ఉంది. ప్రతి ఒక్క ఫ్రీగా ఇస్తున్నారు. నిన్న ఈ పాలసీ మన గౌరవనీయులైన MLA గారు లాంచ్ చేశారు. ఇది.
ఖరీఫ్ సీజన్ అనేది రన్ అవుతా ఉంది. ఈ ఖరీఫ్ సీజన్లో వరి పంట దాదాపుగా 606 హెక్టార్లు మనకి ట్రాన్స్ప్లాంటేషన్ జరిగి ఉంది. అదేవిధంగా వేరుశనగ 210 హెక్టార్లు మరియు ఇతర పంటలన్నీ కూడా కలిపి దాదాపుగా 1000 హెక్టార్ల వరకు నమోదవడం జరిగిందండి వెంకటగిరి మండలంలో. ఇవన్నీ కూడా ఇవి మొత్తము హార్వెస్ట్ అయిన తర్వాత మనకి మళ్ళీ రబీ సీజన్ అనేది మేజరు. ఈ రబీ సీజన్కి సంబంధించి మనకి ముందస్తుగా అంటే జనుము, జీలుగా, పిల్లి పెసర విత్తనాలు ముందుగా వేసుకొని ఈ యొక్క ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి కూడా మన గౌరవ MLA సార్ కూడా వచ్చి మాకు సాధారణంగా వరి వ్యవసాయం అనేది.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, గౌరవనీయులు MLA sir doctor Kurugondla Ramakrishna సార్కి నమస్కారం సార్. ఎంపీపీ మేడంకి, ఎంపీడీఓ సార్కి, అదర్ నాయకులు పెద్దలకి అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రెడ్డి ప్రసాద్ అండి. నేను ప్రాథమిక ఆరోగ్య కేంద్రం జీకేపల్లి నుంచి వైద్యాధికారిని. నాతో పాటు డాక్టర్ శివకృష్ణ సార్ కూడా ఉన్నారు, బంగారుపేట మెడికల్ ఆఫీసర్. సో ఇవాళ ముఖ్యంగా ఈ జూలై ఆగస్ట్ నెలల్లో ముఖ్యంగా మనము చేపడుతున్న కార్యక్రమాలు రెండండి. ఒకటి సీజనల్ వ్యాధులను నివారించే ప్రోగ్రామ్స్, రెండు స్టాప్ డయేరియా క్యాంపెయిన్. ఈ వర్షాకాలం వచ్చిన వెంటనే అందరికీ జనరల్గా తెలుస్తూ ఉంటుంది, ఫుడ్ కానీ వాటర్ కానీ కంటామినేట్ అవుతూ ఉంటుంది. రీసెంట్గానే మనం సమీక్ష కూడా ఒకటి పెట్టుకున్నాము. ఆర్డబ్ల్యూఎస్ శాఖ తో పాటు అందరూ పంచాయత్ సెక్రటరీలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఆ సమీక్షలో పాల్గొన్నారు. ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్ ఎప్పటి నుంచి నడుస్తుందంటే జూలై నుంచి ఆగస్ట్ వరకు నడుస్తుంది, మొత్తం 1.5 మంత్. అది ఆల్రెడీ మనం కొంచెం ప్రిమేచ్యూర్గా స్టార్ట్ చేస్తున్నాం. జూన్ సెకండ్ హాఫ్ నుంచి కూడా స్టార్ట్ చేసి ఇది సమీక్ష నడుపుతూ ఉన్నాం అనమాట. ఎక్కడెక్కడైతే మనకు ఓవర్ హెడ్ వాటర్ బాడీస్ ఉంటాయి, అదర్ పోర్టబుల్ వాటర్స్ అంటే మనం తాగునీరు ఎక్కడి నుంచి అయితే సేకరిస్తామో ఆ తాగునీరు ఎక్కడ ఆ సోర్సెస్ దగ్గర నుంచి ఈ వ్యాధులు ఎలా వ్యాప్తి చెందుతాయి అనే వాటి మీద దీర్ఘకాలిక స్టడీ చేసి దాని మీద మనం సమీక్ష కూడా ఆల్రెడీ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా మీకు అందరికి నేను ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటి అంటే, మన గ్రామం లెవెల్లో అందరికీ కూడా ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్ని మీరు గ్రాస్ రూట్స్ లెవెల్ వరకు తీసుకెళ్లాలని అందరికీ కోరుకుంటున్నాను. దీని ముఖ్య ఉద్దేశం ఈ అంటు వ్యాధులు, ఈ విరోచనాలు అండ్ దోమజనిత అంటు వ్యాధులని నివారించుకోవాలి, అది మన బాధ్యత.
ఈ విరోచనాలు అనేది స్టాప్ డయేరియా క్యాంపెయిన్లో ముఖ్యంగా విరోచనాల మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తాము. రోజుకి 3 అంతకంటే ఎక్కువ సార్లు విరోచనాలు పాస్ చేస్తే, రోజుకి హాఫ్ కేజీ అండ్ అంతకంటే ఎక్కువ మోషన్ పాస్ చేస్తే దాని విరోచనాల కింద మనం డిఫైన్ చేసుకుంటాము. ఆ ఒక పర్టికులర్ కేసుని మనం ఇండెక్స్ కేసుగా భావించి దానికి చుట్టూ ఒక 50 హౌసెస్ వరకు మనం సర్వే చేయడం జరుగుతుందండి. హెడ్ టు హెడ్ సర్వే చేస్తాము. ఇటువంటి కేసెస్ ఏమైనా మన గ్రామ లెవెల్లో ఉంటే దయచేసి వైద్య సిబ్బందికి మీరు తెలియజేసి సర్వేకి సహకరించాలి. ఇలా సర్వే మనం చేసి ఎవరైతే వ్యాధితో బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి వైద్యం అందించి, మన గ్రామ లెవెల్లో కుదరకపోతే మనం సెకండరీ సెంటర్, టెర్షరీ సెంటర్, మన సిహెచ్సి కానీ, మన తిరుపతి రుయా హాస్పిటల్స్ కానీ, లేకపోతే అంతకంటే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ దాకా కూడా మనం హ్యాండ్ హోల్డ్ వాళ్ళని చేపట్టుకుని తీసుకెళ్లి వైద్యం అందించి సేఫ్గా వాళ్ళని తిరిగి ఇంటికి చేర్చే బాధ్యత కూడా మేమే తీసుకుంటాము. ముఖ్యంగా దీనికి గురయ్యే వాళ్ళు పిల్లలు. సో వాళ్ళని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. పెద్దల అవగాహన ఉంటుంది, కానీ పిల్లలు ఎక్కడంటే అక్కడ చేతులు పెట్టి చెప్పులు కాళ్ళు వేసుకోకుండా తిరుక్కుంటూ లెట్రిన్ అవి మురుగు నీళ్ళు నడుచుకుంటూ వచ్చేస్తుంటారు. ఎక్కడంటే అక్కడ ఈ దానివల్ల కూడా వ్యాధులు వ్యాపిస్తుంటాయి. రెండోది, మనకు ఆరు బయట మల విసర్జన చేయకూడదండి. అందరికీ బాత్రూమ్స్ నిర్మించే ఉంటారు, అందరూ బాత్రూమ్స్ వాడుకుంటున్నారని అనుకుంటున్నాను. అందరికీ ఉన్నాయి బాత్రూమ్స్, మరి లెట్రిన్స్ వాడుకోవడానికి ఊళ్ళల్లో ఉన్నాయి కదా. సో నిల్వలు, ఇంటి చుట్టూ గల నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి. మురుగునీరు కాలువల్లో చేరకుండా ఇంటి బయట ఆరు బయటలో మనకు నీళ్లు ఎక్కడంటే అక్కడ చేరిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న కుంటలాగా ఏర్పడిపోతూ ఉంటాయి, దాంట్లో నీళ్లు చేరిపోతూ ఉంటాయి. దానిపైన మనకు తోక లార్వాస్, టాడ్పోల్ లార్వాస్ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏం కాదు లేదు తోక ఈగలే కదా అని అనుకుంటూ ఉంటారు, కానీ అవి లార్వల్ ఫార్మ్స్లో అది మళ్ళా పెరిగి దోమల్లా మారి అవి ఒక వ్యాధితో malaria, dengue, chikungunya, other vector borne డిసీజ్తో బాధపడుతున్న వాళ్ళని కుట్టి అదే మనల్ని మనల్ని కుడితే ఈ విధంగా వ్యాధి వ్యాపిస్తూ ఉంటుంది. దీన్ని మనం ప్రివెంట్ చేయాలి అంటే ఫ్రెష్ వాటర్ కానీ అదర్ డ్రైన్ వాటర్ కానీ ఏది కూడా నిల్వలు ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మందే. సో నేను మిమ్మల్ని విన్నవించేది కూడా దయచేసి అవేర్నెస్ క్రియేట్ చేయండి. మనం every Friday Friday dry day అని మనం నిర్వహిస్తూ ఉన్నాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీ ఇంటి ఆవరణకి చుట్టుపక్కల మీ వీధుల దగ్గరికి మన ఏఎన్ఎం ఆశాలు అందరూ వచ్చి నీటి నిల్వలు ఉన్నాయమ్మా, దీన్ని అక్కడి నుంచి తీసేయండి, దయచేసి దీన్ని కవర్ చేసుకోండి, గుంతలు దిబ్బలైతే మట్టి పుట్ చేసుకోండి. అదర్ ప్లేస్ ఎక్కడ నీళ్ళు చేరుతా, తొట్టెలు, ఎయిర్ కూలర్లు, ఈ టైర్లు, ఈ కొబ్బరి చిప్పలు ఎక్కడైనా నీరు చేరుతా ఉందంటే దాన్ని పారవేసి దాన్ని డ్రైగా ఉంచుకోండి అని మీకు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. కానీ చాలా మటుకు అది పర్కులేట్ కావట్లేదు. సో ఉత్త మేము చాలా మినిమం స్టాఫ్ ఉంటాము, మినిమం స్టాఫ్ ఫిజికల్ కాంటాక్ట్లోకి వచ్చి చెప్పడం వాళ్ళకి రీచ్ అవ్వట్లేదు. సో మిమ్మల్ని మీ దగ్గర నుంచి కూడా నేను అభ్యర్థిస్తున్నాను, మీరు కూడా ప్రతి ఫ్రైడే పొద్దున్న నిద్రలేసి లైక్ పూజ గట్రా చేసుకుంటూ దాంతోపాటు ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే అంటే డ్రై డే.
అని మనం గుర్తు చేసుకోవాలి. క్యాలెండర్లో రాసుకోండి, ఫోన్లో స్క్రీన్ షాట్ చేసుకోండి. మనం పాటిస్తూ మన చుట్టుపక్కలకి చెప్తే చాలు, అక్కడి నుంచి అట్లే మెల్లమెల్లగా వర్డ్ స్ప్రెడ్.
వెంకటగిరి మండలానికి గాను మొత్తం 93 పనులు మంజూరైనాయి. వాటిల్లో 87 కంప్లీట్ చేసినాము. 2 నాన్ స్టార్టర్లో ఉన్నాయి, 4 ప్రోగ్రెస్లో ఉన్నాయి. కలిపి 93 పనులకు గాను 3,98,90,000 మంజూరైనాయి. వీటిల్లో ఈ 93 పనులకు గాను ఫుల్ 25 పనులకి ఫుల్ పేమెంట్ ఇవ్వటం జరిగింది. 55 పనులకి 80% పేమెంట్ ఇవ్వటం జరిగింది. 7టికి బిల్లులు సబ్మిట్ చేసాం, కానీ లాస్ట్ మూమెంట్లో అవి.
ఆ గత ప్రభుత్వంలో 2 ఫేసుల్లో 4 చెరువులు శాంక్షన్ అయినాయి. కలవలపూడి, ఉప్పరపల్లి, గొట్లగుంట, చెలికంపాడు. అందులో కలవలపూడి, ఉప్పరపల్లి పూర్తి చేయగలిగాము. చెలింపాడు అవి మామూలుగా వచ్చి 75% దాకా అయినవి. మిగిలిన మామూలుగా 22 చెరువుల్లో 18 చెరువులను వచ్చేసేసి గత ప్రభుత్వంలో స్టేట్ షేర్ 30% ఇవ్వని దానివల్ల ఆ స్కీమ్ని రద్దు చేసినారు. కానీ ఏంటంటే ప్రజెంట్ అయితే మటుకు మేము ఈ 5 ఇయర్స్లో మటుకు మాకు నీటిపారుదల శాఖ ద్వారాగా మాకు ఒక 10 లక్షలు మాత్రమే తాత్కాలిక మరమ్మతులు వచ్చినాయి సార్. లాస్ట్ మామూలుగా గతంలో మేమేంటంటే ఆ 3 సంవత్సరాల్లోనే సార్ పీరియడ్లో 30 కోట్లు వర్కులు చేయగలిగాం. అంటే 80 చెరువులకు అయితేనేమి, చెక్ డ్యాములు అయితేనేమి. గత డిసెంబర్లో మీచిన తుఫాను మటుకు 38 లక్షలు టెంపరీ తాత్కాలిక మరమ్మతుల వరకే చేశారు. దాంట్లో ఏంటంటే 4 పనులు పూర్తి చేసి బిల్స్ పంపించాం సార్. ఇప్పుడు మిగతా వచ్చేసి 3 పనులు వచ్చేసి నిన్న స్టార్ట్ చేశారు. ఇంకా కొరవై వచ్చి అగ్రిమెంట్ల స్టేజ్లో ఉన్నాయి సార్.
ఆర్ఎన్బి పరిధిలో 10 రోడ్లు ఉన్నాయి మాకు సంబంధించినవి. ఈ 10 రోడ్లలో ప్రస్తుతం అయితే ఒక వెంకటగిరి నుంచి తీర్థంపాడు వెళ్ళే రోడ్డు బాలసముద్రం వరకు 3.5 కిలోమీటర్లు 80 లక్షలతో శాంక్షన్ అయి ఉన్నది. కానీ పనులు ఇంకా మొదలు కాలేదు. ఇకపోతే లాస్ట్ ఇయర్ మిచాంగ్ తుఫాను వల్ల దెబ్బతిన్న పాలెంకోట రోడ్డు చప్ట, అలాగే తీర్థంపాడు దగ్గర ఒక కల్వర్టు, 2 కల్వర్ట్లు పూర్తి చేయడం జరిగింది. దాంట్లో పాలెంకోట వచ్చి 40 లక్షలతో పూర్తి చేశాము రోడ్డాము. అలాగే తీర్థంపాడు దగ్గర ఒక కల్వర్టు దెబ్బతింటే అది 16 లక్షలతో పూర్తి చేయడం జరిగింది. ఇకపోతే ఈ వెంకటగిరిలో లాస్ట్ మన గౌరవనీయులు MLA గారు లాస్ట్ టైం కూడా కాంపాలెం దగ్గర హై లెవెల్ బ్రిడ్జ్ కోసము అప్పుడు ప్రపోజల్ పెట్టి మా ఎండి గారు కూడా వచ్చింటే జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేసి ఉన్నారు. అది మళ్ళీ లాస్ట్ ఒక 2-3 మంత్స్ బ్యాక్ పాలెంకోట, కుజ్జాగుంట, చింతగుంట, కాంపాలెం 4 హై లెవెల్ బ్రిడ్జిలకి సాయిల్ టెస్టులు కూడా చేయడం జరిగింది. 2-3 నెలలకు ముందు సాయిల్ టెస్టులు కూడా చేసి బోర్లు వేసి ఉన్నాము. అవి కూడా మన సార్ చొరవతో అవి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇకపోతే మా ఆర్ఎన్బిపల్లిలో సార్ ముఖ్యమైన రోడ్డు సమస్య వెంకటగిరి నుంచి గూడూరు వెళ్ళు రోడ్డు 2 ఇయర్స్ ముందు 33 కోట్లతో శాంక్షన్ అయింది. అవి పనులు అగ్రిమెంట్ అయ్యి పనులు మొదలు పెట్టాము. బాలాయపల్లి నుంచి వెంకటరెడ్డిపల్లి క్రాస్ దాకా 4.4 kms BT అంటే 7 మీటర్ల రోడ్డుని 10 మీటర్ల రోడ్డుగా వెడల్పు చేయడం జరిగింది. అలాగే మాటుమడుగు నుంచి బాలాయపల్లి వరకు కూడా వైడనింగ్ అంటే ఇటు అటు బోత్ సైడ్స్ 1.5 1.5 మీటర్తో వెట్ మిక్స్ అంతా రెడీ టు బీటీ వేయడానికి పూర్తి చేయడం జరిగింది. అది బీటీ వేయవలసి ఉంది. అంటే ఈ మధ్యలో అంబలపూడి, అలాగే వెంగమాంపురము, ఇక్కడ సీసీ రోడ్లు 650 మీటర్లు వేయడం కూడా జరిగింది. అలాగే ఈ మాటుమడుగు నుంచి అక్కడ ఉన్న
సభ్యులు వెంకటగిరి గారికి, ఎంపీపీ గారికి, ఎండిఓ గారికి, అలాగే విచ్చేసినటువంటి పెద్దలకు, నాతోటి అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. సార్, పశుసంవర్ధక శాఖ తరపున మన వెంకటగిరి రూరల్ కింద 2 ఆసుపత్రులు ఉన్నాయి sir. Veterinary dispensary Paravolu, veterinary dispensary Yathaluru 2 ఉన్నాయి సార్. మిగతా చోట్ల రైతు సేవా కేంద్రాల నుంచి పశుసంవర్ధక సహాయకులు ద్వారా మన పశు వైద్య సేవలు అందిస్తున్నాం సార్. అంతేకాకుండా మన పశు ముఖ్యంగా ఈ కాలంలో ఎండాకాలం అయిపోయిన తర్వాత వానాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి సీజనల్ డిసీజెస్ ఎలాగైతే మెడికల్లో సీజనల్ డిసీజెస్ వస్తాయో అలాగే పశువుల్లో కూడా సీజనల్ డిసీజెస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది సార్. ముఖ్యంగా షీప్ అండ్ గోట్కి, క్యాటిల్ అండ్ బఫెలోస్కి ఈ టైంలో ముఖ్యంగా నేను సెక్రటరీస్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళకి రైతులందరికీ అపోహలు లేకుండా అందరికీ వేయించాలని మేము కోరుకుంటున్నాము. మనకి 10 సచివాలయాలకి 10 దాదాపు 8 మంది పశుసంవర్ధక సహాయకులు ఉన్నారు. వీళ్ళ ద్వారా ఈ వ్యాక్సినేషన్స్ కార్యక్రమాలు అనేది చేపడతాము. అంతేకాకుండా మనకి ఈ కాలంలో ముఖ్యంగా రైతులకి కావాల్సింది పశువులకి పచ్చి మేత చాలా ఇంపార్టెంట్ పశువులకి. అందుకని మనకి పశుగ్రాస విత్తనాలు కూడా సబ్సిడీతో అందిస్తాము. ఈ పశుగ్రాస విత్తనాలు 2 రకాల పశుగ్రాస విత్తనాలు మన నుంచి లభ్యం అవుతాయి. ఒకటి జొన్న విత్తనాలు, రెండోది మొక్కజొన్న విత్తనాలు. ఇవి తొందరలోనే దాదాపు ఈ నెలలోనే మనకి రావచ్చు. ఈ రెండు ఈ సబ్సిడీతో కూడా అందరూ ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఎన్నో సవాళ్ళు ఎదుర్కొని చెప్పిన మాట తప్పకుండా చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాడు. మీ అందరికీ తెలుసు ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందో. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా ఖాళీ చేసి ఏ ఏ దేనిలో ఎంతెంత అప్పులు తెచ్చారో కూడా లోడతా ఉంటే వస్తానే ఉంది. ఏమి చేసే పరిస్థితి కూడా ఈరోజు ప్రభుత్వంలో లేదు. అయినా చంద్రబాబు నాయుడు ధైర్యంగా ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ఒక పక్క అప్పులు, ఒక పక్క సమస్యలు అన్నింటినీ కూడా ఎదుర్కొని ఈరోజు ప్రభుత్వాన్ని నడిపించే విధంగా చంద్రబాబు నాయుడు ముందుకు అడుగులేస్తా ఉన్నాడు. అదేవిధంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమ పథకాలు అందాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పనిచేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కాన్సెప్టే ఎప్పుడు కూడా పేదవాళ్ళ మీద ఉంటుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అన్నింటిలో కూడా మనం ముందుండాలి. అన్ని రాష్ట్రాల కన్నా కూడా మన విద్యార్థులు బాగా చదువుకోవాలి, అన్ని పోటీల్లో ఉండాలి, ముందుండాలి. ఒక పక్క రాష్ట్ర అభివృద్ధి కోసం, పరిశ్రమల కోసం, గతంలో పరిశ్రమల కోసం విదేశాలు పోతే రకరకాలుగా మాట్లాడారు. ఆ రోజు పోయారు కాబట్టి కొన్ని కంపెనీలు వచ్చాయి. ఈ 5 సంవత్సరాలు గతంలో పరిపాలన చేసినటువంటి వాళ్ళు చూసి భయపడి ఈ రాష్ట్రానికి ఏ ఒక్క కంపెనీ కూడా రాలా. మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బయట నుంచి పరిశ్రమలు తెచ్చుకునే విధంగా మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, బయట నుంచి పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వచ్చినప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పనే కాన్సెప్ట్తో ఈరోజు మళ్ళా ముందుకు అడుగులేస్తా ఉన్నాడు. ఎటు పోయినా ఏముందో, ఎక్కడ ఏ గొయ్యి ఉందో కూడా తెలియకుండా భయపడే పరిస్థితుల్లో ఈరోజు చెప్పిన మాట తప్పకుండా పరిపాలిస్తున్నాడు. అందుకనే ఏది కూడా పేదలను దృష్టిలో పెట్టుకొని సంక్షేమ పథకాలు ఖచ్చితంగా పేదలకు అందాలని చెప్పని కాన్సెప్ట్తోనే ముందుకెళ్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ప్రజలు అర్థం చేసుకొని మీ వంతు మీరు అందరూ కూడా మనందరూ కూడా ఆయనకి సహాయ సహకారాలు అందిస్తే మన రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఏమీ లేకుండా ఈ రాష్ట్రం పరిపాలించేది వేరని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అది మీరే చూశారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేయాలో అన్ని విధాలుగా నాశనం చేశారు. దాన్ని అంతా కూడా సమకూర్చి ఘాట్లో పెట్టేందుకు ముఖ్యమంత్రికి కూడా టైం పడుతుంది చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా.